బలంతో కదా, ఆమె కూడా చెల్లెలుగా నాయన బలంతో ఆమె కూడా తిరుగుతూ ఉంటుంది. కనుక ఇప్పటికన్నా ఈ చెడు సాంప్రదాయాన్ని వదిలేయండి, మంచి కల్చర్ను సృష్టించండి. ఎందుకంటే ఇలా పవర్లో ఉన్నామని ఎగరొద్దు. ప్రజలు పవర్ ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళ నిర్దిష్టం. రేపు వచ్చేది ఎన్నికలు, ప్రజలు ఎవరికి ఓటేయాలని వాళ్ళకి వేసే ప్రజాస్వామ్యంలో ఉన్నది. అంబేద్కర్ రాసిండు, సామాన్య పేదవానికి రిక్షావానికి ఒకే ఓటు, కోటీశ్వరు ముఖేష్ అంబానీ కూడా ఒకే ఓటు. కనుక ఆ ఓటు మీద మేము ధ్యానం పెట్టి ఇప్పటికన్నా భాషలో మార్పు రాని, చెల్లెల మీద కక్ష సాధింపు తీసేయి. ఇంకో మీ చిన్న ఆయన బిడ్డ మీద ఎంత ఎంత ఏం చేస్తారండి, న్యాయం గురించి కొట్లాడుతుంది. అదే రాహుల్ గాంధీ గారు కూడా న్యాయం గురించి తిరుగుతుండు. మొన్నటి వరకు ఏది కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా తిరిగి ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు తెలుసుకున్నాడు. ఇప్పుడు న్యాయం అన్యాయం జరుగుతుంది కాబట్టి న్యాయం గురించి ఆయన తిరిగితే ఆయనను కూడా తిరగనిస్తలేరు. అలాంటి బీజేపీకి మరి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం. అదేవిధంగా ఆమె కూడా బీజేపీ వ్యతిరేకంగా పోరాడుతుంది. నువ్వు మీ దగ్గర ఉంటే కల్చర్గా సొంత చెల్లెలు కూడా నా చెల్లెలు కాదన్నారు, రేపు మా అమ్మ కాదంటే ఎట్లయితే పుట్టించిన తల్లిని కూడా నువ్వు అనగలుగుతారు మీ పార్టీ నాయకులు. వాడు ఎవడు పోస్టర్లు వేసిండో వాడి మీద యాక్షన్ తీసుకో, ఎవడు ఏది సోషల్ మీడియా వాడి మీద యాక్షన్ తీసుకుంటే అప్పుడే ప్రజలలో అరే చెల్లెల మీద అవమానం జరిగింది కాదు, నువ్వు అది కూడా చేయవనుకో చరిత్రలో మిగిలిపోతావు. నువ్వేమన్నా చెప్పు, నాకంటే చిన్నవాడిని, నా దోస్తు కొడుకు, నేను నీ నీ అలవాట్లో మార్పు రాని ఎక్కించటం చాలా మంది ఉంటారు రా బాబు. రాజకీయాలలో వచ్చినప్పుడు దిగిపోయినాడు ఎవడు ఉన్నాడో వెనక చూస్తే ఎవడు కనిపించాడు. ఉన్నప్పుడు మాత్రం వెనక చూస్తే జనం ఉంటుంటారు, దిగంగానే పక్కకున్నాడు వెళ్ళిపోతాడు. కనుక దాని మీద ఆలోచన చేయమని జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నా. సీనన్న ఏం చెప్తావు నువ్వు అడిగితే నేను చెప్తాను. నిజంగా చాలా బాధ ఉంది boss. This is very very bad to be frank. ఆడవాడు పోస్టర్లు వేసిండంట, అసలు ఈమె రాజశేఖర్ కూతురే కాదంటే ఇంతకంటే అవమానం ఏమన్నా ఉన్నదే? ఈ దిగజారుడు పాలిటిక్స్ అయినాయి. అందుగురించే నేను రేవంత్ ఎందుకు తారీఫ్ చేసిందంటే, ఆయన ముఖ్యమంత్రి అయినాక జానారెడ్డి గారు ఒక పెద్ద మనిషిగా మొదటి నుంచి ఆయన ఏది వాళ్ళ కుటుంబ సభ్యుడిగా పోయి ఆయనకు బ్లెస్సింగ్ తీసుకున్నాడా లేదా? That is the culture. What is the difference between Revanth Reddy and Jaganmohan Reddy? This is our culture అని చెప్తున్నా. Thank you.